ఆదివాసీ ప్రాంతంలో సహజ సంపదని దోచుకోవడమే లక్ష్యంగా బీజేపీ తన అనుచరులను ఏజెన్సీ ప్రాంతం అరకు పార్లమెంట్లో పోటీ చేయడానికి సిద్ధమైంది. అటవీ హక్కుల చట్టాన్ని సవరణ చేశారు. అటవీ అటవీ సంరక్షణ చట్టాన్ని సవరణ చేశారు. ఈ ప్రాంతంలో సహజ సంపదను దోచుకోవడానికి పీసా గ్రామ సభకున్న అధికారాన్ని కూడా తగ్గించి ఈరోజు దోపిడీ ప్రధాన లక్ష్యంగా చేసుకుని ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో పోటీ చేస్తుంది. ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో బీజేపీకి పోటీ చేసే హక్కు కూడా లేదు. మణిపూర్ లాంటి ఆదివాసీ రాష్ట్రంలో ఆదివాసీ మహిళల్ని నగ్నంగా ఊరేగించి హత్య చేసిన ఈరోజు మోడీ ప్రభుత్వం, అక్కడున్న బీజేపీ ప్రభుత్వం ఆదివాసీ ప్రాంతంలో ఓటు హక్కు అడిగే హక్కు, నైతిక హక్కు కూడా లేదని చెప్పి మేము భావిస్తున్నాం. ఈరోజు ఆదివాసీ ప్రాంతమే కాదు, ఈరోజు భారత రాజ్యాంగాన్ని మార్చి ఆదివాసులు, దళితులకి, బలహీన వర్గాలకి ఉన్న ఒక ప్రాథమిక హక్కులను, ఈరోజు సామాజిక హక్కులను హరించే విధంగా మాకు నాలుగు వందల సీట్లు వస్తే పార్లమెంట్లో మేము రాజ్యాంగం మార్చేస్తామంటున్నారు. ఇంత దౌర్భాగ్య స్థితి ఇంకెక్కడ ఉండదు. ఒక పక్క అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగాన్ని ప్రపంచమంతా ఈరోజు ప్రశంసలు అందుకుంటుంటే, ఈరోజు ఆ రాజ్యాంగాన్ని మార్చి ఒక మనువాదంతో ఈ దేశ ప్రజల్లో మత కలలు సృష్టించడం కోసం, ప్రజల మధ్య విభజన సృష్టించడం కోసం ఈరోజు బీజేపీ చాలా కుట్రపూరితంగా ఆవరిస్తుంది. బీజేపీ వాళ్ళ కుట్రలో, బీజేపీ ఒక ప్రణాళికలో ఈరోజు జనసేన, టీడీపీ ప్రభుత్వం చేరడం అనేది చాలా దారుణమైంది. అదే కాదు, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కూడా బీజేపీతో చట్టపట్టలు వేసుకుని తిరుగుతుంది. అందుకే మేము సిపిఎం పార్టీగా ఈ రాష్ట్రంలో బీజేపీతో ఉన్న పొత్తు పార్టీ ఏవైతే ఉందో, బీజేపీతో ఉన్న తొత్తు పార్టీ ఏవైతే ఉందో, ఈ రెండింటిని కూడా ఓడించి ఈ ప్రజలు తమ చైతన్యం ప్రదర్శించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగం అనేది ఆదివాసుల హక్కు. అది భారత రాజ్యాంగం ఐదో షెడ్యూల్ క్లాస్ టూ ప్రకారంగా ఆదివాసులకు స్వయం ప్రతిపత్తి చేసుకునే హక్కు ఉంది. ఈరోజు రిజర్వేషన్ పొందే హక్కు ఉంది. అసలు ఆదివాసీ ప్రాంతంలో అటువంటి హక్కుని హరించే అధికారం ఈరోజు సుప్రీంకోర్టులో ఆ రకంగా తీర్పిస్తే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కనీసం పరిగణలో తీసుకోలేదు. ఇది చాలా దారుణమైన విషయం. ఇది రివ్యూ పిటిషన్ మేము దాఖలు చేశాం. జీవో నెంబర్ త్రీ సాధన కమిటీ పేరుతో మహత్తరమైన ఉద్యమం నడిపించాం. ప్రభుత్వం కనీసం ఈ రోజు వరకు పునరుద్ధరణకు సంబంధించేటువంటి ప్రయత్నం చేయలేదు. మూడున్నర ఏళ్ళు అయింది పూర్తిగా ఈ రోజు వరకు. అంటే ఈ ప్రభుత్వం ఆదివాసుల పక్షాన ఉందా లేదనేది ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ దృష్టి తీసుకొస్తున్నాం. అలాగే ఆదివాసీ మాతృభాష విద్యా వాలంటీర్లు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల మంది ఉన్నారు. ఆదివాసులు మా ఆదివాసులు మా ఆదివాసులు అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడున్న ఆదివాసీ భాషా వాలంటీర్లు రెన్యువల్ చేయలేకపోయాడు. మార్చిలో లేదు, మార్చిలో తీస్తారు, ఏప్రిల్ రెన్యువల్ చేయలేదు, రేపు వచ్చేది కూడా రెన్యువల్ చేస్తారు లేదు తెలియని పరిస్థితి ఉంది. వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు, జీతం కనీసం పెంచే పరిస్థితి లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మా ఆదివాసీ మా ఆదివాసీ అని చెప్పుకుని చెప్తున్నాడు ఆయన.
ఆదివాసులు ఉప ముఖ్యమంత్రి చేసినని చెప్తున్నాడు, ఆదివాసులకు ఎస్టీ కమిషన్ చైర్మన్ ఏర్పాటు చేసినని చెప్తున్నాడు. ఏంటి ఆదివాసులకు ఉప ముఖ్యమంత్రి పోస్టు, ఆ S T commission chair chairman post ఇస్తే అది ఆదివాసులు సమస్య పరిష్కారానికి ఏ రోజు దోహదం చేసే సందర్భం లేదు. ఒక మాట చెప్పాలంటే నాలుగు గీసుకొని కూడా పనికిరాదు. ఈరోజు సాలూరు ఆదివాసీ ముఖ డిప్యూటీ సీఎం ఉన్న సాలూరు హెడ్ క్వార్టర్లో గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల కూడా ఏర్పాటు చేసిన దౌర్భాగ్య స్థితి ఉంది. సాలూరు ఐటీఐ పదిహేను సంవత్సరాల నుంచి అద్దె భవనం నడుస్తుంది. అంటే గిరిజన ఉప ముఖ్యమంత్రి లేదంటే గిరిజన మంత్రి ఇచ్చి ఏంటి ఉపయోగం గిరిజనులకి? ఈరోజు ఎస్టీ కమిషన్ సంబంధించి ఈరోజు జివో నెంబర్ త్రీ సుప్రీంకోర్టులో రద్దు చేస్తే రాష్ట్ర ఎస్టీ కమిషన్ కానీ కేంద్ర ఎస్టీ కమిషన్ కానీ కనీసం వాళ్ళు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి ఆదివాసులు న్యాయం చేద్దామనే పద్ధతిలో ఎక్కడ కమిషన్ ఏ రకమైన మాట్లాడుతున్న పరిస్థితి లేదు. కానీ కమిషన్ అడ్డంగా పెట్టుకుని ఆదివాసీ ప్రాంతంలో మాత్రం బోయవాల్మీకులు తీసుకొచ్చి ఎస్టీ జబులు చేర్పిస్తామని చెప్పి ఒక అడ్డగోలు తీర్మానం చేసి ఒకరి మినిట్స్ ఇస్తారా? ఇది ఎక్కడ న్యాయం అండి ఇది? అంటే ఎస్టీ కమిషన్ దేనికోసం ఇది? ఇది ఈ పద్ధతి ఆదివాసీ ప్రాంతం పరిరక్షణకి ఏమాత్రం దోహదం చేసే పద్ధతులు కనిపించట్లేదు. ఈరోజు గతంలో యూపీఏ గవర్నమెంట్ తీసుకొచ్చిన సిపిఎం మద్దతుతో పార్లమెంట్లో ఏర్పడిన ఉపాధి హక్కుల చట్టం ఏమైతుందో ఉపాధి హామీ చట్టం, దాన్ని ఇప్పుడు పూర్తి నిర్వీర్యం చేస్తున్నారు. పని పని సమయం మార్చేశారు, కూలీ డబ్బు మార్చేశారు, అలాగే వాటికి సంబంధించిన నిబంధనలను తగ్గించేశారు, బడ్జెట్లో డబ్బులు కేటాయించడం తగ్గించేశారు. ఈ రోజు కూలీ మీద ఆధారపడుతున్న ఆ ప్రజానీకం ఆదివాసులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. బకాయి సొమ్ము ఉండిపోయింది ఈ రోజు వరకు. ఆ రకమైన పద్ధతిలో ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేదానికి ఈరోజు మోడీ ప్రభుత్వం పెద్ద ఎత్తున కుట్ర చేస్తే వాటికి ఈరోజు అనుబంధంగా ఈరోజు ఇక్కడ వైసీపీ టీడీపీ మద్దతు ఇస్తుంది. ఇది చాలా దారుణమైన విషయం. అందుకే వైసీపీకి ఓటేస్తే అది బీజేపీకి ఓటేసినట్టే. బీజేపీ, వైసీపీ, టీడీపీ, జనసేన వీళ్ళందరూ పార్లమెంట్లో ఒకే శక్తులు, ఒకే కూటమి. ఈరోజు దేశం బాగుపడాలన్నా, ఈ ఆదివాసులు బాగుపడాలన్నా ఇండియా కూటమిలో ఉన్న ఈరోజు సిపిఎం పార్టీని అరకు పార్లమెంట్లోను అరకు అసెంబ్లీలోను ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తేనే ఈరోజు ప్రజలకి న్యాయం జరుగుతుంది.